హాయ్ ఫ్రెండ్స్, కొబ్బరి పాలన్నము తయారు చేసుకునే విధానము చూపెడతాను, రండి చూస్తారు. అవి ఎలా తయారు చేసుకోవాలో వాటి విధానము చూడండి. కొబ్బరి, పచ్చిమిర్చి, అల్లం పేస్టు, మిల్ మేకరు, సాల్టు, బిర్యానీ సరుకులన్నీ ఇవి చేస్తున్నాను చూడండి. బియ్యం 2.5 గ్లాసు, 2 కొబ్బరి చిప్పలు మిక్సీ కొట్టుకోవాలి. కొబ్బరి పాలు తీసుకోవాలి. అందులో నెయ్యి వేసుకొని ఇదిగో గ్యాస్ ఆన్ చేస్తున్నాను చూడండి. 2 స్పూన్లు నెయ్యి వేసుకొని తగినంత నూనె పోసుకొని ఎంతో రుచికరమైన కొబ్బరి పాలను తయారు చేస్తున్నాను చూడండి. నెయ్యి వేస్తున్నాను, 2 స్పూన్లు నెయ్యి. నూనె 2 గంటలు పోస్తున్నాను. 3 గంటలు.
బిర్యానీ సామాన్లు అంతలోపల మిక్సీలో వేసుకో.
కొబ్బరి మిక్సీకి వేస్తున్నాను. బిర్యానీ ఆకులు వేసుకున్నాం. ఇవి వేగిన తర్వాత ఎర్రగడ్డలు, ఇప్పుడు ఎర్రగడ్డలు వేస్తున్నా. ఎర్రగడ్డలు వేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుందండి. ఎర్రగడ్డలు బాగుంటే పెద్ద ఎర్రగడ్డలు తరిగేసానండి. ఇప్పుడు ఎర్రగడ్డలు వేగాలి.
ఎర్రగడ్డలు దోరగా వచ్చిన దాకా వేయించుకోవాలి. అల్లం పేస్టు, ఎర్రగడ్డలు అయితే వేగిపోయినాయి, వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవి కూడా వేగించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొబ్బరి పాలు వేయాలి. బాగా వేగిపోయినాయి ఎర్రగా. కొబ్బరి పాలను బాగా రుచిగా ఉంటుందండి, తిన్నా కూడా ఆరోగ్యానికి మంచిది, మంచి బలమైనది ఫ్రెండ్స్. స్మెల్ అయితే వస్తుంది. నెక్స్ట్ కొబ్బరి పాలు వేయాలి. మిల్ మేకర్ వేయాలి.
వేగనే అది వేగనే.
ఇది వేగిన తర్వాత మిల్ మేకర్ వేసుకోవాలి. మనకైతే మంచి వాసన రావాలా ఇవన్నీ వాడినప్పుడు, అప్పుడు మిల్ మేకర్.
ఇటు చూడు, కెమెరా సైజ్ చూసి చెప్పు.
ఎర్రగడ్డలు అన్నీ బాగా వేగేసి, అల్లం పేస్ట్ ఇవన్నీ బాగా వేగి బాగా స్మెల్ రావాలండి. అప్పుడు మిల్ మేకర్ వేసుకోవాలి. మిల్ మేకర్ వేస్తున్నానండి. ఇవైతే బాగా వేగిపోయినాయి, కొత్తిమీర, ఎర్రగడ్డలు అన్నీను. ఇప్పుడు మిల్ మేకరు వేగించుకోవాలి. ఇప్పుడు 2.5 గ్లాస్ బియ్యం పోసాను. ఇందులో కొబ్బరి పాలు, నీళ్ళు అన్నీ కలిపి 5 పోస్తున్నాను.
ఒకటి, రెండు, మూడు, నాలుగు వచ్చినాయి కొబ్బరి పాలు. వాటర్ వచ్చి ఇంకో గ్లాస్ పోసేస్తాను. ఇప్పుడు 5 గ్లాసులు అవుతాయి. ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ గ్లాస్ తోటే 5 గ్లాసులు. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. కొబ్బరి పాల అన్నం రెడీ అయింది. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను. ఇందులో ఆనియన్ superrగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి ఇది బాగుంటుంది లంచ్లోకి. ఈ కొబ్బరి పాలన్నం superrగా ఉంది.